నీ పేరేంటి?
నీలాంబరి.
నీ పేరేంటి?
నరసింహ.
<chuckles>
దాని చెల్లి నవ్వుతుందేంద్రా?
కాత్యాయని <chuckles> భోంచేసావా?
katyayani bon చేసా.
సక్సెస్ అసలు మామూలుగా ఎంజాయ్ చేయట్లేదు. అఖిల్ అన్న అదే మౌలి అన్న పాడారు కదా సాంగ్.
హ్మ్. హ్మ్.
ఏంటో హిమాయ ఆ సాంగ్ కూడా థియేటర్‌లోనే విన్నాను.
కాత్యాయిని నన్ను లవ్ చేయవే, నీకోసమే నేనున్నానే.
బట్ సినిమా రిలీజ్ అయ్యేసరికి ఆ సీన్స్ కూడా ఉండవు కొన్ని. కటింగ్‌లో పోతాయి.
జరిగాయి. పోయాయి ఆల్రెడీ. పోయాయి ఆల్రెడీ.
మహేష్ బాబు గారు ఒక ట్వీట్ ఏసారు.
యాహ్!
సో, మహేష్ బాబు గారితో మీరు ఒక సినిమా ఒకటి చేశారు.
తను ఎత్తుకొని పరిగెడతారు అందులో నాకు.
హ్మ్.
సో, పడిపోయాం మేము.
ఆ!
తను నన్ను మొ చాలా గలీజ్‌గా దెబ్బలు తాగాయి. లైక్ అది పాయింట్ కూడా మొత్తం చినిగిపోయింది. అంత దెబ్బలు తాకాయి తనకి.
హ్మ్.
సో, నాకు మాత్రం ఒక్క దెబ్బ తాకనివ్వలేదు. <chuckles>
Hi viewers, welcome to Hit T V. నేను మీ రాజేష్. సో, ఈ మధ్యకాలంలో ఒక సినిమా బాగా వైరల్ అవుతుంది. So, little hearts. So, little heart ఈ మూవీలో ప్రతి ఒక్కరికి కూడా ఒక ఇంపార్టెంట్ క్యారెక్టర్ అయితే ఉంది. అందులో నాకు ఒక చిన్న పాప క్యారెక్టర్ అయితే క్యూట్‌గా అనిపించింది. మీ అందరికీ తెలుసు, మనకు నచ్చితే ఆటోమేటిక్‌గా ఇక్కడ తెచ్చేస్తాం కాబట్టి. సో, వచ్చేసారు. సో, మది అందరు మదిలో దోచుకున్న అమ్మాయి అయితే ఉంది. Hi, how are you?
hi అన్నా. I am great. How you doing?
Super super good. And thank you so much time ఇచ్చినందుకు. ఎందుకంటే కొంచెం బిజీ బిజీలో ఉండి కూడా టైం ఇచ్చావు.
Thank you so much మీకు నన్ను పిలిచి ఇంటర్వ్యూ నా ఇంటర్వ్యూ తీసుకోవడానికి.
నా లవ్ నీకు.
<chuckles> గ్రేట్.
సో, ఎలా ఉన్నావు?
గ్రేట్ అన్నా.
బాగా నడుస్తుందా?
యాహ్!
యా, సక్సెస్ ఎలా ఎంజాయ్ చేస్తున్నావు?
సూపర్. సక్సెస్ అసలు మామూలుగా ఎంజాయ్ చేయట్లేదు.
హ్మ్.
సక్సెస్ ఆహ్, ఈవెంట్ అప్పుడు కూడా మస్తు డాన్స్ చేసాం గదా!
హ్మ్. హ్మ్.
ఇంకా స్టేజ్ పైన.
అవును.
మొత్తం ఇంకా ఇన్వాల్వ్ అయిపోయాం మేము. ఆ క్యారెక్టర్స్‌లో నుంచి బయటికి రావట్లేదు ఇంకా.
హ్మ్.
Full enjoying.
ఇంకా జనరల్‌గా నువ్వు స్కూల్ స్కూల్ డేసే కదా నీది ఇంకా.
యాహ్!
సో, ఇదంతా స్కూలు, కాలేజ్ ఆ బ్యాక్‌గ్రాఫ్‌లో నడుస్తుంది.
ఆ!
సో, అంటే ఇంక నువ్వు షూట్ చేసినట్టు కాకుండా నీ పర్సనల్ లైఫ్ లాగే ఉన్నట్టుంది సరదాగా.
<chuckles> మా అంతే. <chuckles>
సో, అలానే అనిపించిందా జ షెడ్యూల్ అంతా?
యాహ్! అన్న. అంటే మొత్తం ఫన్ ఫన్ ఉండే.
హ్మ్. హ్మ్.
స్కెడ్యూల్ మొత్తం ఫన్నే. మా షూట్‌లో లైక్ ఎప్పుడైతే సీరియస్ ఉండాలో అప్పుడే సీరియస్ ఉంటారు డైరెక్టర్ అన్న, మార్తాండ్ అన్న.
హ్మ్.
ఎప్పుడు లైక్ ఫన్ చాలా చిల్ కండ గాయ్ అంటారు గదా! ఇంకా మా డైరెక్టర్ మొత్తం అంతే. <chuckles>
మార్తాని చూసుకుంటే చాలా సైలెంట్‌గా తనకి ఏం కావాలో అదే తీసుకుంటూ ఉంటారనమాట.
ఆ! <chuckles>
సో, డైరెక్టర్ అండ్ యాక్టర్ కూడా కదా!
హ్మ్.
<chuckles> లాస్ట్‌లో
అసలు <chuckles> మేము ఎక్స్‌పెక్ట్ చేయలేదు మార్తాండన్న లైక్ ఉన్నారు ఈ మూవీలో లాస్ట్‌లో అన్న ఎంట్రీ ఇస్తారని అస్సలు తెలీదు.
హ్మ్. తెలీదా? ఓకే.
నాకైతే తెలీదు. నేను డబ్బింగ్‌కెళ్ళినప్పుడు మమ్మీకి చెప్పారంట.
హ్మ్.
నేనే చేశాను నిఖిల్ పెద్దగయ్యాక నేనే క్యారెక్టర్ చేశానని చెప్పారంట.
ఓహ్!
కానీ మమ్మీ నాకు చెప్పలేదు.
హ్మ్.
లైక్ మర్చిపోయారా ఏంటో చెప్పలేదు.
థియేటర్‌లో రిలీజ్ అయిన రోజు మేము వెళ్ళేటప్పుడు చూస్తే షాక్డ్ అసల.
సూపర్.
అసలు అన్న నువ్వా అన్నట్టు.
అండ్ లిటిల్ హార్ట్ అంటే చూసుకుంటే little hearts అనే మూవీ ఇప్పుడు మంచి బజ్లో ఉంది అండ్ ఆడియన్స్కి బాగా కనెక్ట్ అయింది. సో ప్రాజెక్ట్ నీ వరకు ఎలా వచ్చింది?
హ్మ్.
నిన్ను ఎలా క్యాస్ట్ చేసుకున్నారు?
అంటే బిట్టు అన్న అని ఈ మూవీకి executive producer.
Okay. Okay.
So తను నేను చిన్నప్పటి నుంచి చేస్తున్నాను కదా!
హ్మ్. హ్మ్.
సో తెలుసు. తను నాకు చిన్నప్పటి నుంచే తెలుసు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో తను చూసి ఇలా ఏజ్ ఎంత అది ఇది, అది ఇది అడిగారు.
హ్మ్.
బేసిక్ క్వెషన్స్.
హ్మ్.
తర్వాత <chuckles> మూవీకి రిక్వైర్మెంట్స్‌కి చెప్పాలి కదా!
జనరల్‌గా నువ్వు చెప్పవు కదా! <laughs> ఓహ్! కెమెరా ఆన్‌లో ఉంటే చెప్పవు కదా!
<chuckles>
ఓకే.
సో ఇలా అడిగి ఇంకా ఆహ్, ఆడిషన్స్ జరుగుతున్నాయి వస్తావా అని అడిగారు.
హ్మ్. హ్మ్.
సరే అన్నా అని ఆడిషన్స్‌కి వెళ్ళా. అక్కడ మార్తాండ్ అన్న కూడా ఉండే.
ఆ! హ్మ్.
సో ఫస్ట్ నేను ఆడిషన్ చేశాను.
హ్మ్.
అన్న అన్నకు చూపించారు. అక్కడే ఉండే కాబట్టి ఒకసారి చూపిద్దామని క్లిప్ చూపించారు వెళ్ళి.
హ్మ్. హ్మ్.
అన్న వచ్చారు. నా దగ్గరకొచ్చి ఏమన్నారంటే లైక్ నాకు న్యాచురల్ కావాలి.
హ్మ్.
నువ్వు యాక్టింగ్ చేసినట్టు వద్దు.
హ్మ్. ఓకే.
మొత్తం న్యాచురల్, నువ్వు రియల్ లైఫ్‌లో ఎలా అయితే ఉంటావో, ఎలా అయితే ఎక్స్‌ప్రెషన్స్ ఇస్తావో అదే కావాలి.
హ్మ్.
నువ్వు కావాలని నాకు యాక్టింగ్ చేసినట్టు వద్దు అని చెప్పారు. సో మళ్ళీ రీటేక్ చేశాను.
హ్మ్.
ఒకసారి మళ్ళీ ఆడిషన్ ఇచ్చాను నీలాంబరి క్యారెక్టర్‌కి. ఇంకా నెక్స్ట్ అన్న అక్కడే ఉండి చూసారు.
వాళ్ళిచ్చారా ఆడిషన్ ఆహ్, పాయింట్ నువ్వే చేసావా నీకు నచ్చింది?
అహా! లేదు, వాళ్ళే ఇచ్చారు.
Okay.
Neelambari character last sequence dialogue ఉంది కదన్న. సో అది ఇచ్చారు.
చేద్దాం ఒకసారి.
యాహ్! ష్యూర్ చేద్దాం.
చేద్దాం.
మీరు నరసింహనా?
<laughs> ఓకే.
<laughs>
సో నీ డైలాగ్ నువ్వు చెప్పు.
ఆ! ఓకే.
నీ పేరేంటి?
నీలాంబరి. నీ పేరేంటి?
నరసింహ.
<chuckles>
ఏ క్లాస్?
Seventh class.
అవునా? పర్లేదు, నాకన్నా చిన్నదానివే.
హ్మ్.
చాలా క్యూట్‌గా చేస్తున్నావు తెలుసా?
<laughs>
నా చేత కూడా యాక్టింగ్ చేయించేశారు సార్. సో ఆడిషన్ అయిపోయింది. అంటే స్టోరీ మొత్తం ఏమైనా చెప్పారా?
యెస్.
జస్ట్ ఆ పార్ట్ వరకే చెప్పారా?
లేదు. అదొక్కటే పార్ట్ చెప్పారు.
అంతే ఇంకేం చెప్పలేదు.
సో ఆ! ఇంకేం చెప్పలేదు.
హ్మ్.
సో లైక్ ఆహ్, సీన్స్ ఉంటాయి. హీరోయిన్ వాళ్ళ సిస్టర్ క్యారెక్టర్ అది ఇది అని చెప్పారు.
హ్మ్.
అంతే ఇంకా. నెక్స్ట్ ఇంకా సెలెక్ట్ చేసేసారు షూట్.
హ్మ్. జనరల్‌గా హీరోయిన్ సిస్టర్ అంటే ఆహ్, కొంచెం పెద్ద ఏజ్ అని ఎక్స్‌పెక్ట్ చేస్తారు కదా!
ఆ!
హీరోయిన్ అంటేనే మనం ఒక స్టేజ్‌లో అనుకుంటాం.
ఆ!
బట్ నువ్వు చూసుకుంటే అంటే స్కూల్ ఆ బ్యాక్‌గ్రౌండ్‌లో ఉంటావన్నమాట.
హ్మ్.
అనిపించిందా హీరోయిన్ సిస్టర్ అంటారు. ఈ క్యారెక్టర్ నాకు మంచి లైఫ్‌లో యూజ్ అవుద్దని కదా?
అంటే నిజంగా చెప్పాలంటే అసలు అనుకోలేదు.
హ్మ్.
ఎక్స్‌పెక్ట్ చేయలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఇది ఇంత సక్సెస్ అయితదని ఎవ్వరు ఎక్స్‌పెక్ట్ చేయలే.
అవుద్ది. <laughs>
నేనే కాదు ఎవ్వరు ఎక్స్‌పెక్ట్ చేయలే.
మొత్తం టీమ్ అంతా.
ఆ! అంటే సక్సెస్ అవుతది అని ఎక్స్‌పెక్ట్ చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఇంత ఎంత లవ్ ఇస్తున్నారు చూస్తున్నారు కదన్న.
హ్మ్. హ్మ్.
సో అసలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు. బట్ అందరు చాలా లవ్ ఇస్తున్నారు ఈ క్యారెక్టర్‌కి కూడా అలానే.
యాహ్! రైట్. అండ్ మొన్న ఒక ట్వీట్ చూసా. మా మహేష్ బాబు గారు ఒక ట్వీట్ ఏసారు.
యాహ్!
సో మహేష్ బాబు గారితో మీరు ఒక సినిమా ఒకటి చేశారు. అండ్ ఒక యాడ్ కూడా చేశారు.
ఆ!
స్పైడర్‌లో కదా?
స్పైడర్ మూవీ, డెన్వో పర్ఫ్యూమ్ యాడ్ రెండు చేశాను.
హ్మ్. Perfume ad.
హ్మ్.
సో దేంట్లో బాగా కనెక్ట్ అయ్యావు మహేష్ బాబు గారితో?
రెండిట్లో అన్న. ఎందుకంటే లైక్ ఒక బ్యాక్ స్టోరీ ఉంది.
హ్మ్. హ్మ్.
స్పైడర్‌లో ఏమైందంటే తను ఎత్తుకొని పరిగెడతారు అందులో నాకు.
ఉమ్,
సో పెద్ద రాయి పడుతూ ఉంటది. సో ఎత్తుకొని పరిగెడతారు. ఆ షూట్ లో ఏం జరిగిందంటే జూనియర్ వాళ్ళ కాలు అడ్డొచ్చింది. సో పడిపోయాం మేము.
ఆ,
తను నన్ను మొత్తం ఇలా గ్రాబ్ చేసుకున్నారు, కొంచెం కూడా దెబ్బ తాకద్దని పాపకి. తను మొత్తం చాలా గలీజ్గా దెబ్బలు తాగాయి.
ఓ
లైక్ అది పాయింట్ కూడా మొత్తం చినిగిపోయింది, అంత దెబ్బలు తాగాయి తనకి.
ఉమ్,
సో నాకు మాత్రం ఒక్క దెబ్బ తాకనివ్వలేదు.
అంత జాగ్రత్తగా చూసుకుంటారు.
యా.
ఓకే.
తర్వాత ఆ, వెళ్ళిపోయారు క్యారవాన్ లోకి.
ఉమ్,
కరెక్ట్ వన్ అవర్ టూ అవర్స్ లో మళ్ళీ వచ్చి ఖతం షూట్ స్టార్ట్ చేసేసారు.
మళ్ళీ స్టార్ట్.
యా.
ఉమ్. అంటే బ- పెద్ద యాక్టర్ కదా మహేష్ బాబు గారు అంటే, పాన్ ఇండియా స్టార్. సో అంటే నీకు కొంచెం నర్వస్ ఉంటది, ఆ, ఇంత పెద్ద యాక్టర్ ఇలా ఏమైనా అనిపించిందా?
ఆహా లేదు, అస్సలు లేదు. నేను చాలా చిల్ ఉండే అప్పుడు.
ఆ.
Maybe seven eight years back కదన్నా. సో
ఉమ్, ఉమ్, ఉమ్. కొంచెం తెలిసి తెలియక.
ఆ తెలిసి తెలియనట్టు లైక్ అలా ఉండే.
Hmm.
సో అట్లేం లేదు.
సో యాడ్ ఎప్పుడు?
Ad June two thousand twenty four లో జరిగింది Shoot.
Okay. ఉమ్.
Release కూడా అప్పుడే అయింది అనుకుంటా, Somewhere between June July.
Super. Last ఉమ్,
ఆ. ఆ, అయితే నేను చెప్పాను, సార్ నేను స్పైడర్ మూవీలో చేశాను మీతో పాటు అంటే, ఆ నాకు గుర్తున్నావు అని చెప్పారు.
ఉమ్.
అది నా బెస్ట్ మూమెంట్ ఇంకా Life లో.
Wow.
ఎందుకంటే అది చెప్తున్నారు సార్, లైక్ నాకు గుర్తు చేపిస్తున్నారు, అట్లా పడిపోయాం కదా, నీకు కొంచెం కూడా దెబ్బ తాకనివ్వలేదు అని అన్నట్టు అది మొత్తం ఇలా చెప్తుంటే I feel very proud.
Super నిజంగా.
దాని వల్ల లైక్ సార్ కి మంచి గుర్తుండిపోయాను నేను.
అదే అన్ని ఇయర్స్ గుర్తు పెట్టుకున్నారంటే గ్రేట్ కదా. ఈ- ఈ గ్యాప్ లో అతను ఎన్నో సినిమాలు చేసి ఉంటారు, ఎంతమందితోనో పరిచయాలు అయి ఉంటాయి.
ఆ,
అయినా సూపర్.
అదే great thing.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.